పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థన చేయాలి. నువ్వు పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టి నువ్వు ఉపవాసం ఉండగలిగే శక్తి నీలో ఉంటే ఉపవాసం ఉండి ఆ ఆత్మను నువ్వు పొందుకునే వరకు ఆ ఆత్మ కొరకు నువ్వు ప్రార్థించాలి. ఆ ఆత్మ మన మధ్య ఉందండి. నువ్వు ప్రార్థించాలి. పరిశుద్ధాత్మదేవా నన్ను నీ ఆత్మతో నింపు, పరిశుద్ధాత్మదేవా నీ శక్తితో నన్ను నింపు, పరిశుద్ధాత్మదేవా నీ సర్వసత్యములో నన్ను నడిపించు, పరిశుద్ధాత్మదేవా నీ ఆత్మ లేనివాడిగా నేను ఒక క్రైస్తవుడని చెప్పుకుని బ్రతకొచ్చు, నేను సేవకుడని చెప్పుకుని బ్రతకొచ్చు, నీ ఆత్మ లేకపోతే నీ రాజ్యానికి నేను ప్రయాణమై రాలేను. చంద్రమండలం మీదకి వెళ్ళాలంటే రాకెట్ కావాలి, మరొక గ్రహం మీదకి వెళ్ళాలంటే రాకెట్ కావాలి. సూర్యుడి దగ్గరికి ఎవరు వెళ్ళారండి? మరి పరలోకానికి నువ్వు ఎలా వెళ్తావు? పరలోకానికి నీ ఆత్మ ఎలా చేర్చబడుతుంది? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ చెబుతుంది, ఆత్మ లేనివాడు నావాడు కాడు. ఇప్పుడు నువ్వేం సంపాదించాలి ఇక్కడ? వెండి బంగారాలు కావాలా? నిమ్రోదు లాంటి గాలిగోపురాలు కావాలా? ఆత్మానుసారమైన మనసు కలిగి ఆత్మీయంగా నీవు పరలోకాన్ని స్వతంత్రించుకోవడానికి ప్రయాసపడాలా? నలుగురిలో నా దగ్గర డబ్బు ఉంటే లక్ష రూపాయలు ఇచ్చి పదిసార్లు చదివించుకుంటాను. పేర్లు ఎక్కడ పెడుతున్నారు తెలుసండి? పట్టుకెళ్ళి ఫ్యాన్ రెక్కల మీద పేర్లు, కుర్చీల మీద పేర్లు, బల్లల మీద పేర్లు, డ్రమ్స్ మీద పేర్లు, బీరువా మీద పేర్లు. పాస్టర్ అమాయకుడైతే ముఖం మీద కూడా రాతారండి. ఈ పాస్టర్ కూడా నేనే ఎత్తున్నానండి. దేవుని బలిపీఠం మీద దేవుని వాక్యమే ఉండాలి. దేవుని బలిపీఠం మీద దీపవృక్షమే ఉండాలి. దేవుని బలిపీఠం పరిశుద్ధమైంది, అక్కడ దుర్మార్గుల పేర్లు. ఏంటిది అసలు క్రైస్తవ సమాజమే ఏంటిది? ప్రకటన గ్రంథంలో మనం చూసినప్పుడు ఒక తెల్లటి రాతిని దేవుడిస్తాడు. ఎవరికి ఇస్తారంటే ఆ రాతిని లోకంలో పాపాన్ని, దురాశని, లోక కోరికలను జయించి యేసు క్రీస్తు రక్తంలో కడగబడి తమ వస్త్రాలను తెలుపు చేసుకుని శ్రమలలోను, హింసల్లోను, బాధల్లోను, కరువులోను, ఖడ్గంలోను, భయంకరమైన పరిస్థితుల్లోను క్రైస్తవుడైనందుకు హింసలు పొంది ఆ పేరును బట్టే సంతోషపడి ఎవరైతే మరణిస్తారో క్రీస్తునందు వారికి పరలోకంలో ఒక తెల్ల రాతినిచ్చి దేవుడు వారి పేరు ఆ రాతి మీద రాస్తాడు. దేవునికి స్తోత్రం. జీవగ్రంథంలో నీ పేరు రాయబడాలి. గోడల మీద నీ పేర్లు, లిస్టులో నీ పేర్లు, ఊరంతా నీ పేర్లు, గోల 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 నీకు నిత్య జీవాన్ని ఇస్తుందా? ప్రియులారా, చాలా జాగ్రత్త కలిగి బ్రతకాలి ఈ ఆత్మీయ జీవితంలో. నువ్వు పరలోకం కావాలనుకుంటే గనక, నేను చనిపోతే నేను నరకానికి వెళ్ళకూడదు, ఆ నరకం నుండి నన్ను ఎవరు తప్పించలేరు. అయ్యో, ఇటువంటి భయంకరమైన మరణం నుండి నన్ను ఎవడు విడిపించగలడు అంటే ప్రభు అయిన యేసుక్రీస్తు నిన్ను విడిపించగలడు. ఆయన నిన్ను ఎలా విడిపించగలడంటే ఆయన శిలువ మరణము ద్వారా, ఆయన పాపుల కొరకు చేసిన ఆ బలియాగం ద్వారా, ఆయన రక్తధారల ద్వారా నిన్ను విడిపించగలడు. కానీ ఆయన్ని పోలి, ఆయన్ని ధరించుకుని, ఆయన లాంటి మనసు కలిగి, ఆయన లాంటి ప్రేమ కలిగి, ఆయన లాంటి పరిశుద్ధత కలిగి, ఆయన లాంటి యథార్థత కలిగి ఆయన మనుషుడిగా ఈ లోకానికి వచ్చినప్పుడు తనను మరణ వ్యాధుల నుంచి విడిపించగలవానికి నిత్యము ప్రార్థన చేస్తూ ఉండేవాడు ఆయన. నువ్వు చేస్తున్నావా? పొద్దున్న లేచిన కాడి నుంచి మన ప్రార్థన ఏంటి? ఆరోగ్యం కావాలి, ఆయుష్కాలం కావాలి, బలంగా ఉండాలి, అందరి మీద ప్రెస్టేజ్గా బ్రతకాలి, రాకపోకలేని దాన్ని రక్షణ దయచేయాలి, నా కుటుంబం కుటుంబం అభివృద్ధి చెందాలి, నేను ఆస్తి ఐశ్వర్యాన్ని సంపాదించాలి, వీలుంటే మంచి కారు కొనుక్కోవాలి, వీలుంటే మంచి బంగారం కొనుక్కోవాలి, వీలుంటే నా బంధువుల మీద ఇరుగు పొరుగు వారి మీద నేను గొప్పగా బ్రతకాలి. ఏ మన ప్రార్థనలో. ఒకవేళ ప్రభువా నేను ఈ రాత్రి కనుక ఈ లోకాన్ని విడిచిపెడితే, లేకపోతే ప్రభా రేపో ఎల్లుండో నేను ఈ లోకాన్ని విడిచిపెడితే నీ రాజ్యానికి నేను రావటానికి ప్రభా నేను హక్కు సంపాదించుకున్నానో లేదో, నా యందు నీకు ఆయాసకరమైన మనసు ఉందేమో, నా యందు నీకు నచ్చని పాపాలు ఏమన్నా ఉన్నాయేమో, అటు నాకు బయలుపరచు ప్రభా. నీ చిత్తం ఏంటి నాయన నా జీవితంలో? నేను ఎలా బ్రతికితే నీకు ఇష్టం నాయన? నేను ఎలా బ్రతికితే నా కుటుంబం మార్చబడుతుంది నాయన? నేను ఎలా పడితే నా కుటుంబం, నేను ఎలా బ్రతికితే నా కుటుంబం రక్షింపబడుతుంది నాయన? నీ రాజ్యానికి నేను చేరాలంటే ప్రభా నాయన నువ్వు నాతో మాట్లాడు ప్రభా, నీ ఆత్మతో నింపు తండ్రి అని ఎవరైనా అడుగుతున్నారండి? ఎవరు అడగట్లేదు. వాళ్ళ డిగ్రీసు, వాళ్ళకున్న పదవులు, వారికి ఉన్నటువంటి బలాంగం, వారికి ఉన్నటువంటి జనాంగం, వారికి ఉన్న అధికారాలు, ఇవి చెప్పుకుని బ్రతకటమే క్రైస్తవులకు సరిపోతుంది. నా ప్రభు, నా యేసు నా కొరకు ప్రాణం పెట్టాడు, నేను ఈ లోకాన్ని విడిచిపెట్టాలి, ఆయన రాజ్యానికి నేను వెళ్ళాలి, ఆయన అంత ప్రేమమయుడు లేడు అని ఒక్కడైనా దేవునికి లోబడి బ్రతుకుతున్నాడా? ఒక్కడైనా పరలోక రాజ్యాన్ని సంపాదించుకోవడానికి ఆశపడుతున్నారా? లోకమంతా దురాశ, దురాశ, దురాశ. ఇంకా మనం కొన్ని విషయాల్లో ముందుకు మనం వెళ్ళినప్పుడు ప్రియులారా, ఒక అద్భుతమైన విషయాన్ని మనం చూడగలుగుతున్నామండి. పేతురు మొదటి పత్రిక, పేతురు మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము, నాలుగవ అధ్యాయము మూడవ వచనం చూడండి. మనము ఇక్కడ అద్భుతంగా దేవుని వాక్యము మనకు తెలియజేస్తుందండి. చూడండి, మనము పోకిరి చేష్టలు, అదిగో చూడండి భక్తుడు చెప్తున్నాడు, దురాశలు, మద్యపానము, అల్లరితో కూడిన ఆటపాటలు, త్రాగుబోతుల విందులు, చేయదగని విగ్రహ పూజలు మొదలైన వాటి యందు నడుచుకొనుచు అన్యజనుల ఇష్టము నెరవేర్చుచుండుటకు గతించిన కాలమే చాలును. ఏం చేయకూడదని చెప్తుందండి వాక్యం? ఎలా ఉండమని చెప్తుంది? ఒకప్పుడు లోకంలో బ్రతికేవరా, ఒకప్పుడు పాపంలో బ్రతికేవరా, మద్యముతో ఉన్నావురా, జూదముతో ఉన్నావురా, వ్యభిచారంతో ఉన్నావురా, కక్షలతో ఉన్నావురా, నువ్వు వెళ్ళకుండా స్థలాలకు వెళ్ళి ఇష్టానుసారమైన బ్రతుకు నువ్వు బ్రతికేవురా. ఇప్పుడు క్రీస్తు యేసులోనికి, క్రీస్తు సంఘములోనికి, దేవుని సంఘములోనికి వచ్చి నీవు అలా ఉండకూడదని వాక్యం చెబుతుంది. మనకి లోకము కావాలి, లోక సంతోషము కావాలి, దేవుని సంఘములో దీవెనలు కావాలి. ఎక్కడి నుంచి వస్తాయి? ఎలా వస్తాయి? పవిత్రమైన క్రీస్తు యేసు శరీరాన్ని, రక్తాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన బలలో చేపెడుతున్నామండి. మనం ఎక్కడ పెడుతున్నామండి? రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటాం కదా, మనం తీసుకుంటున్నాం. వాక్యం ఏం చెప్తుంది? నువ్వు పాపంలోనూ చేవేస్తున్నావు, దేవుని పవిత్రమైన పుణ్యకార్యమైన ఆ రొట్టె ద్రాక్ష రసంలో చేవేస్తున్నావు. నువ్వు అలా ఉండకూడదు, నువ్వు అలా బ్రతకూడదు. నేను